తలకు మాత్రం చెమట.
ఎక్కడికి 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 నానా?
కూర్చో.
ధార్వి, చాటలోది బయటికి వేయరు, బయటది చాటలోకి వేస్తారు. అయ్యా, ఎంత హెల్ప్ చేస్తున్నావో మమ్మీకి కదా. అమ్మో, పైకిలే, లే పైకిలే. చీ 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 చీ.
Stand up, stand up
చెత్తలు ఊడుస్తున్నావా? ఊడుస్తున్నావా, వాటిని మోస్తున్నావా ధార్వి? హౌస్ క్లీన్ చేయి నాన్న, క్లీన్ చేయి, క్లీన్ చేయి. మమ్మీ ఎలా చేస్తుంది? మమ్మీ ఎలా క్లీన్ చేస్తుంది? ఎలా క్లీన్ చేస్తుంది? ఒరే, ఎక్సర్సైజ్ చేస్తున్నావా ధార్వి? ఓ,
Daddy, red, red,
Friday అంటే సాటర్డే సండే కదా, సండే.
అయిపోయిందా? ఇచ్చేసి ఈరా మమ్మీకి, మమ్మీ చేస్తుందా?
రెడ్
ఇంకా చాలు చాలు, యాకీ అవుతుంది ఇంకా.
సెవెన్ కూడా సండేనే కదా.
ధార్వి, ఇంకా చాలే నాన్న.
14th కదా సండే కదా.
సరే వద్దులేరా, దా. ఓకే ఓకే, క్లీన్ చేయి, క్లీన్ చేయి.
క్యాలెండర్ కేతో వస్తుందా?
ఎక్కడికి రా చిన్నోడా,
Cat, cat, C.
పడిపోతావు.
సిఆ
రెండు నీకంటే హైట్ ఉన్నాయి.
కేతో ఎందుకు వస్తుందిరా? సీతోనే వస్తుందిరా క్యాలెండర్.
వాక్యూమ్తో చేసుకుందాంలే, మనకి చీపురొద్దు.
సిఏతో వస్తుంది
ఓకేనా? ఓకేనా ధార్వి?
C A C A G.
ఇంకదా చాలుదా దా రాజా, ఇంకా చాలు, క్లీన్ చేసింది చాలు చాలు.
క్యాలెండర్ ఏంటంటే.
ఆకి ఆకి బెడ్ మీద బెడ్. నానా ఏం చేస్తున్నావు?
అదే నన్ను నీకు ఆ రోజు హాలిడే కదా, వస్తుంది కదా.
చీ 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 చీ. చాలులే, అయిపోయింది. క్లీన్ క్లీన్, సూపర్, బాగా క్లీన్ చేసావు ధార్వి, బాగా క్లీన్ చేసావులే నాన్న.
2 డేస్ కదా హాలిడే కదా నీకు అన్ని. ఆ మంత్ అంతా హాలిడేస్ కదా.
ఇచ్చేసే ఇంకా, వద్దు కాదు, ఇచ్చేసే ఇంకా చాలా అయిపోయింది, క్లీన్ అయిపోయింది.
అవును, నీకు అన్ని హాలిడేస్ ఉన్నాయి కదా.
Thank you help చేసినందుకు ధార్వి, thank you. ఇంకా దా అక్కడ పెట్టేద్దాం దా ధార్వి. చీ నేను తీసుకోలే, తీసే, ఎలా పెట్టుకోకూడదు యాకి. చాలు ఇంకా నానా చాలు.
తీసేసుకో, ఇంకా
టైం ఏంది?
తీసేసుకో, తీసేసి బయట పెట్టేసి. ఇయ్యవా? ఇవ్వవా? అరే తీసేసుకో హనీ, తీసేసుకో. దార్వి ఇచ్చేనా ఆకి ఇంకా.
ఇరిగిపోతుంది నాన్న. అమ్మా. యాకే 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 నాన్న, యాకే నాన్న.
అయ్యో
జాగ్రత్త.
సరే, ఎవరు అక్కడ చెప్పు.
Runs, 47 for 16.
ఇక్కడ పట్టుకో, ఇక్కడ ఇక్కడ పట్టుకోవాలి, దెబ్బ తగులుతుంది నీకు.
కరసాం చేస్తున్నావా? ఏమైంది ధార్వి?
He's been in fabulous form, not just this season, but World Cup.
పైకి లేయాలి, దాన్ని పైకి లేచి చేయాలి.
Cutie pie.
Needed in a couple of innings. LSG, Sharma.
ఏ కళ్ళు తగులుతాయి నిషు. ఆ పిల్ల ఏదో ఆడుకుంటుంది కదా, వదిలేయచ్చు కదా.
What do you expect from the Kolkata Knight Riders openers this fast start? Oh, is it a striker down the leg side?
నేను
Yes, it is. The finger goes up. And Shreyas Iyer will review it straight away. Is indicated to the leg and Shreyas Iyer.
ఎక్కడికి మమ్మీ? మా ఈ టీవీ తగులుతుంది. దార్వి, దార్వి, Nishu ఇక్కడ తీసుకొచ్చేసి నాన్న టీవీ కొట్టేస్తుంది.
Caught decision. The decision is out. I have the split screen
ఇచ్చే ఇచ్చే ఇచ్చే, ఏడుస్తుంది, ఇచ్చే.
Okay, ball seems to be missing the bat. Can we just confirm it out?
దాన్ని
దార్వి దోశ వేయి, దోశ. దాన్నేస్తున్నాడు చూడు దోశ. నువ్వేయి.
Okay, clear cut catch. The ball passes the bat.
అన్నీ కొట్టే పనే దీనికి, అన్నీ కొట్టే పనే నీకు.
They're brushing the thigh pads, satisfied with
అలా కాదు Kannayya, ఇలా చేయాలి.
Akshay, you need to adjust your decision. I tell you when you
Not అవుటా?
Go on screen.
టే
Just too quick for that occasion.
Cutie pie
This is falling shot again. Is
ఏం చేస్తున్నావు నాని?
he's trying to change the technique, isn't it?
ఇది బాయ్ది, ఇది గర్ల్ది.
Lot of times you see him shuffling a lot more. Yeah, again, Sharma doing the sketch
ఏంది గరటల్లో కూడా boys girls ఉంటాయా? సరిపోయినా.
They're not really looking forward to run that often. But there is another change on the step
ఇది
length. That's the area he's targeting on the off side, whether it's short or half of length, especially when comes down to pace and also gets the ball moving.
కరసాము చేస్తున్నావా?
ధార్వి, ఏంటది? ఆకియా? ఐకీమా? ఐకీమ్ కాదది, ఐకీమ్ పీనట్ బటర్ అది. ఐస్ క్రీమ్ అంటది. చీచి, అలా పెట్టుకోకూడదు. చిన్న స్పూన్తో తింటున్నావు నాన్న నువ్వు, చాలా చిన్న స్పూన్తో తింటున్నావు. ఎమ్ ఎమ్ ధార్వి, యమ్మీ యమ్మీ. Nishu నానా, డాడీ ఎలాగ స్నోర్ చేస్తాడు నానా? ఎలాగ స్నోర్ చేస్తాడు డాడీ? ఎలాగ స్నోర్ చేస్తాడు డాడీ చెప్పు. ఎందుకు కొట్టుకుంటున్నావే పిచ్చిదానా? Yeah yeah.
We expect a good game.
రా.